Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను రెగ్యులర్గా ఉప్మాక వెంకటేశ్వర స్వామి వీడియోలు అవి పెడుతూ ఉంటాను కదండి. చాలామంది అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, ఉప్మాక అనేది ఎక్కడుందండి అని. ఉప్మాక అనేది మన వైజాగ్ నుంచి వన్ నాట్ నైన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. మనకి డ్రైవ్ అరౌండ్ టూ అవర్స్ అయితే పడుతుంది. మనకి బస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి ఉప్మాకు వెళ్ళడానికి. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఉప్మాక వెంకటేశ్వర స్వామికి రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖునైతే కళ్యాణం అయితే ఉందండి. దానికి ముందుగా నిర్వహించే పందిరిరాట కార్యక్రమం అయితే ఈరోజు ఉప్మాక వెంకటేశ్వర స్వామికి అయితే నిర్వహించారు. దాని గురించి అయితే ఈ వీడియో అండి. మనం ఇప్పుడు పందిరిరాట గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. తెలుగు వివాహ సాంప్రదాయం ప్రకారం పందిర్రాట వేయడం అనేది పెళ్లి పనులను అధికారికంగా శ్రీకారం చుట్టడం అండి. వినాయకుడికి పూజించి ఎటువంటి ఆటంకాలు లేకుండా వివాహం జరగాలని కోరుకుంటూ చేసే ముఖ్య ప్రక్రియ పందిర్రాట కార్యక్రమం అండి. వివాహ వేడుకల్లో అత్యంత కీలకమైన అండ్ పవిత్రమైన ఘట్టంగా ఈ పందిర్రాట కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉంటారు. వివాహం జరిగే మండపాన్ని నిర్ణయించేందుకు తొలి స్తంభంగా పందిర్రాటనైతే వేస్తారండి. వేద మంత్రాల నడుమ పసుపు కుంకుమ పూసి కొత్త బట్టలు కట్టి ఒక రాటనైతే ప్రతిష్ఠిస్తారు. దీన్నే పందిర్రాట అని అంటారండి. దేవుళ్ళ కళ్యాణానికి కూడా పందిర్రాట వేయడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం అండి. ఇది కళ్యాణం నిర్విఘ్నంగా అత్యంత వైభవంగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు రాకూడదని పవిత్రమైన పందిరి నీడలో వేడుకలు నిర్వహించేందుకు ఈ ప్రక్రియ ఒక శుభకరమైన సంకేతంగా భావిస్తారండి. దేవునికి కూడా మనుషుల్లాగే సాంప్రదాయబద్ధంగా పందిరిరాట వేసి కళ్యాణం జరపడం అనేది శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ దేవాలయమైన అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉప్మాక గ్రామంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వేంచేసి ఉన్న శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి వార్షిక తిరు కళ్యాణోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయం సాంప్రదాయబద్ధంగా నిర్వహించే పెంటిరాట ఉత్సవంకు సంబంధించి దేవస్థానం అధికారులు పూర్తిగా ఏర్పాట్లు అవి చేశారండి. ఇదిగోండి, ఇక్కడ అర్చకుల వారైతే పందిరిరాట కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తున్నారు. పందిరిరాట కార్యక్రమం పూర్తి అయిన తర్వాత రాటకైతే హారతి అయితే ఇస్తారండి. హారతి ఇచ్చిన అనంతరము వెంకటేశ్వర స్వామికి, పద్మావతి అమ్మవారికి హారతి ఇచ్చి ఘనంగా పూజలు అయితే నిర్వహిస్తారండి. పందిరిరాట కార్యక్రమానికి ఊరిలోని ప్రజలు, అర్చకుల వారు, ప్రముఖులు అందరూ అయితే హాజరయ్యారండి.
ఇక్కడ ఉప్మాకలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు వీడియోస్ అవి పంపిస్తున్నారండి. దాన్ని అయితే ఎడిట్ చేసి మీకైతే ఇస్తున్నాను. ఇలా ఉప్మాక వెంకటేశ్వర స్వామి గురించి మిగతా వీడియోస్ కానీ ఏవైనా చూడాలనుకుంటే నా ఛానల్లో రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఉప్మాక వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నానండి. మరిన్ని విషయాల గురించి రెగ్యులర్గా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. ఓం నమో వెంకటేశాయ నమః.